రాఘవ RAGHAVA, రెండు డిఫెక్ట్స్ ఉన్నాయి రాఘవాలో. టోటల్ నెంబర్ 19 బాగుంది, లీడర్ అవుతారు. బట్ ఏ ఏ ఏ తీసేస్తే 16. 16 is a collapse number. And రాఘవాలో R అంటే 9, ఏ అంటే 1, జి అంటే 7, హెచ్ అంటే 8, ఏ అంటే 1, వి అంటే 4, ఏ అంటే 1, 31 నంబర్ ఉంది. ఈ 31 ఎవరి పేర్లు వచ్చినా బాగుంటారు. నేను పోయి బాగాలేదండి అంటే కూడా నమ్మరు. బట్ వాళ్ళు నమ్మే టైంకి వాళ్ళు ఉండరు. దీని sudden collapse number and death number. So వరంగల్లో బంగారు తల్లులు సరస్వతి పుత్రులు స్వప్నిక పరంగా యాసిడ్ దాడి ఒక అమ్మాయి చనిపోయింది. Kondeti Madhavi 31, she got kill by my maid servant. So నేను పోయి చెప్పినప్పుడు నమ్మరు, బాగున్నాం కదా అనుకుంటారు. జరగబోయే చెప్పేది న్యూమరాలజీ అండి. సో మనం న్యూమరాలజీ స్పెల్లింగ్ మార్చుకోవడం వల్ల ఫ్యూచర్లో జరిగే ఇబ్బందులు తప్పించుకోవచ్చు. మీ పేరులో బలం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ full name, calling name, date of birth. నా పర్సనల్ వాట్సాప్ నంబర్ 9951197198. స్క్రీన్లో కనిపించే మిగతా రెండు నంబర్స్ కూడా వాట్సాప్ చేయొచ్చు. ఒక నంబర్కి పెడితే ఇంకొక నంబర్కి పెట్టకండి. సో 24 అవర్స్లో పేరు బాగుందా లేదా రిప్లై ఇస్తాను. పేరు బాగుంటే మీరు లక్కీ. పేరులో రాంగ్ నంబర్స్ ఉన్నాయని వాయిస్ వస్తే లేట్ చేయకండి, రిస్క్ తీసుకోకండి. మీ పేరులో చిన్న కరెక్షన్స్ చేసుకొని లైఫ్ అంతా ఆనందంగా జీవించండి.